హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ subscribe చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే మనం పెసరపప్పు చేసుకుందాం. పెసరపప్పు మనం చేసే ఒక 10 మినిట్స్ ముందు నానబెట్టుకుందాం. తర్వాతకి గ్రీన్ చిల్లీ, వెల్లుల్లిపాయలు, టమాటోస్ తీసుకున్నాను. కట్ చేసుకుందాం. కట్ చేసే దాన్ని అయితే నేను వీడియోలో యాడ్ చేయలేదండి. ఆయిల్ హీట్ అయిపోయింది మనకు. ఇప్పుడు 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, తర్వాతకి వెల్లుల్లిపాయలు, తర్వాతకి గ్రీన్ చిల్లీ యాడ్ చేసేసుకొని కొంచెం ఫ్రై అవ్వనిద్దాం. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాతకి దీంట్లోకి కరివేపాకు యాడ్ చేసుకుందాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేనైతే మొత్తం గ్రీన్ చిల్లీ వేసి చేస్తానండి పప్పు కూడా, ఎందుకంటే చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకని నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇప్పుడు కొంచెం అల్లం, కొంచెం పసుపు వేసుకొని కలిపేసుకుందాం. ఇది అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతకి మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పును కూడా వేసేసుకుందాం. ఇదంతా కలిపేసి ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకుంటే పచ్చివాసన అంతా కూడా పోతుందన్నమాట. పప్పులో అల్లం వేసాను ఏంటా అని అనుకుంటున్నారేమో, చాలా టేస్ట్ ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడైతే పప్పు పచ్చివాసన మొత్తం పోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకొని సాల్ట్ వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. మనకు ఇలా చేయడం వల్ల టమాటా ముక్క మెత్తగా ఉడికిపోతుంది అనమాట. లేదంటే వాటర్ వేసిన తర్వాతకి టమాటాస్ వేస్తే టమాటా టమాటా ఉండిపోతుంది అనమాట. కొంతమంది అలా ఇష్టపడరు. అందుకనేసి టమాటా ముక్కలు మొత్తం కూడా ఉడికిపోవాలి అంటే మనం ముందుగా ఇలా వేసేసుకుంటే మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు తగినన్ని వాటర్ యాడ్ చేసుకొని మనం ఇప్పుడు మంచి ఫుల్గా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కర్రీ చేసుకోవడం వల్ల మనకి ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీకి బాగుంటుంది, పూరికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇప్పుడు 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాం. చూసారు కదా, ఇప్పుడైతే 50% పప్పు ఉడికిపోయిందనమాట. ఇప్పుడు మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేస్తే పప్పు మనకు రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ subscribe చేయట్లేదు, ఖచ్చితంగా subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో అప్లోడ్ చేస్తాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.